మీరు మంచిగా చదువుకోవాలి. ప్లస్ మాదక ద్రవ్యాలు మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి మీకు మాదక ద్రవ్యాలు.
ఈరోజు మన చాగలమర్రి గ్రామంలో సేవారంగంలో ముందున్నటువంటి యువత మనకు సందేశాన్ని ఇవ్వడానికి కూడా వచ్చారు. అనాథ రక్షక్ సేవా ఫౌండేషన్ అనేటువంటి సంస్థ ద్వారా ఎంతోమంది అనాథలకు సేవ చేస్తూ ఉన్నటువంటి శ్రీ సాయి సుదర్శన్ గారిని వేదిక వద్దకు ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే ఆపదలో ఉండేటువంటి వారికి రక్తదానం చేస్తూ ఎంతోమంది ప్రాణాలను నిలపడానికి కారకులైనటువంటి మనం బ్లడ్ డోనర్స్ అనేటువంటి సంస్థ ద్వారా మహమ్మద్ రఫీ గారిని వేదిక వద్దకు ఆహ్వానిస్తున్నాం. అలాగే ఎన్జిఓస్ ఆర్గనైజర్ సుబ్రహ్మణ్యం గారిని కూడా వేదిక వద్దకు ఆహ్వానిస్తున్నాం. తదుపరి కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ మాదక ద్రవ్యాల వలన కలిగేటువంటి నష్టాలేంటి, వీటన్నిటి గురించి కూడా మనకు చక్కటి అవగాహన కలిగిస్తూ వాటికి దూరంగా ఉండటం కోసం కృషి చేద్దామని ఉద్దేశంతో వచ్చారు. ముందుగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారిని సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
మంచి వాతావరణంలో మంచి మాటలు నేర్చుకోవడానికి, మంచి విషయాలు తెలుసుకోవడానికి ఈరోజు ఇక్కడ సమావేశమై ఉన్నాం మనమంతా. మంచి విషయం ఏంటి ఈరోజు తెలుసుకోవాల్సింది? సార్ చెప్పారు మాదక ద్రవ్యాల గురించి.
మాదక ద్రవ్యాల
మాదక ద్రవ్యాలు అంటే ఏంటి?
డ్రగ్స్.
డ్రగ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారా? వేశారు కదా వీళ్ళు. చదివారా వచ్చిన తర్వాత ఎవరైనా? ఒకవేళ చదవకపోయినా పర్లేదు, ఇంటర్వెల్ టైంలోనైనా ఒకసారి చూడండి ఏంటి అనేది. మరి మాదక ద్రవ్యాల గురించి, మాదక ద్రవ్యాలు నిర్మూలన వాటి మీద మన చాగలమర్రిలో ఉన్న యువత అయినటువంటి సాయి కానీ, సుబ్రహ్మణ్యం కానీ, రఫీ కానీ వీళ్ళు చేస్తున్న సేవ చాలా అభినందనీయం. అటు బ్లడ్ డొనేట్ చేయడం కానీ, అనాథలను ఆదుకొనడం కానీ, అవి ఈ పనులు చేయాలంటే చాలా ఆలోచన ఉండాలి. ఇప్పుడున్న సమాజంలో స్వార్థం, నాది నాకేమొస్తుంది, నాకేమిస్తావు, అంతే కదా. అలాంటి సమాజంలో ఇలాంటి యూత్ యువత ముందుకు వస్తే సమాజము చాలా బాగుపడుతుంది. ఇక్కడ వీళ్ళు వచ్చింది దేనికి? మాదక ద్రవ్యాల గురించి. మాదక ద్రవ్యాలంటే మీకు పల్లెటూర్లలో అయినా ఒక రకంగా ఉంటుంది, పట్టణాలలో ఒక రకంగా ఉంటుంది ఈ మాదక ద్రవ్యాల వినియోగం అనేది. మంచా చెడా? ఇది చెడేనా?
చెడు
ఏ విధంగా?
డ్రగ్స్.
ఎంతమందికి తెలుసు? చాలామంది ఇళ్లలో బాధపడుతూ ఉంటారు. పేరెంట్స్ నాన్న తాగి రావడము, అన్న కానీ ఎవరైనా ఉంటారు కదా, ఇలా ఉన్నారా సఫర్ అయ్యే వాళ్ళు? ఉన్నారా? ఎవరు లేరా? ఎవరు లేకపోతే చాగలమర్రి చాలా గ్రేట్. ఒకవేళ ఉన్నా ప్రజెంట్ ఆ మత్తులో మునిగి తేలే వాళ్ళని మనమైతే ఏమీ చేయలేము. కానీ బాలికల ఉన్నత పాఠశాలను వీళ్ళు ఎంచుకున్నారు అనేది నేను కరెక్ట్ అనుకుంటున్నా. ఎందుకంటే అమ్మాయిల చేతుల్లో కూడా ఉంది, దీన్ని నిర్మూలించడానికి అవకాశం అయితే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ కాదు, ట్వంటీ పర్సెంట్ అంతే. పేరెంట్స్ని ఏం చేయలేం, వాళ్ళు మన మనం చెప్పే స్టేజ్ కాదు. అన్నలైనా కూడా మిమ్మల్ని తిడతారు, ఏ నీకెందుకు అంటారు. కానీ తమ్ముళ్ళని నిర్మూలించగలరా మీరు? నివారించగలరు. ఏ తాగొద్దు నాన్న, ఇది చూడు నాన్న ఎట్లున్నాడు, లేదంటే అన్న ఎలా ఉన్నాడు, లేదంటే సమాజంలో ఎట్లుంది అనేది చూపించి వాళ్ళను బాగు చేయడానికి మీకు ఒక అవకాశం ఉంది.
Yes madam.
అవునా కాదా? వీటిని తీసుకోవడం వలన ఏంటి నష్టము? మానసికంగా నష్టపోతారు, శారీరకంగా నష్టపోతారు, సమాజంలో గౌరవం కోల్పోతారు, వీటన్నిటితో పాటు ఆర్థికంగా కూడా పూర్తిగా దెబ్బతినిపోతారు. ఇప్పుడు ఒక కుటుంబం పెద్ద తాగుడుకు బానిసైనాడు అని అంటే ఎన్ని కష్టాలు ఉంటాయి వాళ్ళకు. ఆయన మామూలుగా ఒక తండ్రిగా పక్కనున్నప్పుడు బాగా చూసుకుంటాడు పిల్లల్ని, భార్య పిల్లల్ని.
అదే ఆ మత్తు అనేది లోపలికి పోయి ఆ కణాలనన్నీ చంపేసింది అనుకో, యాక్టివ్గా ఉండే కణాలను చంపేస్తే ఏమైపోతారు? మత్తులోకి వెళ్ళిపోవడమో లేకపోతే ఇంకోటి, దానివల్ల ఏమవుతుంది? అక్కడ సంబంధం అనేది ఉండదు. రక్త సంబంధికుల, నా వాళ్ళ, పరాయి వాళ్ళ, ఇది ఏది ఉండదు వాళ్ళల్లో. ఏమైపోతారు? ఒక సాడిజం లాగా అవుతారు, ఒక సైకో లాగా తయారవుతారు. వాళ్ళు ఏం చెప్తే అది జరగాలన్నది. ఎందుకు ఆ మత్తులో ఉంటారు కదా. అప్పుడు ఎవరికి తేడా తెలీదు, తల్లిదండ్రుల, అక్క చెల్లెళ్ళ, అన్నదమ్ముళ్ళ ఏమీ తెలియదు. దాన్ని వాళ్ళు ఏ రోజైతే అందుకోలేకపోతారంటే వాళ్ళకు కావాల్సిన డ్రగ్ దొరకలేదనుకో, ఇప్పుడు సినిమాల్లో చూస్తున్నారు, రియల్గా కూడా జరుగుతున్నాయి, తాగిన మత్తులో చంపేసినాడు అని అంటుంటారు కదా. ఇలా చాలా జరిగి ఉంటే మీరు కూడా వినింటారు. మరి ఆ రకంగా మానవ సమాజంలో కూడా గౌరవం పోగొట్టుకుంటారు. తర్వాత తాగడానికి డబ్బులు లేవు, ఏం లేవన్నట్లు ఆర్థికంగా కూడా ఎన్నో కుటుంబాలు నలిగిపోతూ ఉంటాయి డబ్బు కోసం. ఇది ఒక్కొక్క
అప్పుడు నేను చెప్తా ఉంటాను, అన్న ఈ మాదక ద్రవ్యాల గురించి కొంచెం మంచిగా చేయాలి, ఎవరు తీసుకోకూడదు అని. మీరైతే ఎటువంటి ఉద్దేశంలో కొని డ్రగ్స్కి అలవాటు పడకూడదు. మీరు ఈరోజు ఇక్కడే ఉంటారు, ఈరోజు మీరు చిన్నపిల్లలే. మీరు నెక్స్ట్ మీరు ఏమవుతుంది అంటే మీ టెన్త్ అయిపోయిన వెంటనే మీకు బేస్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే ఇంటర్మీడియట్. ఇంటర్మీడియట్ మంచిగా కంప్లీట్ అయిపోతుంది, తర్వాత మీరు స్టార్ట్ అయ్యేది ఉంటుంది or degree or BTech or M B B S NEET చేసిన తర్వాత అక్కడ మీకు మంచి మంచి ఫ్రెండ్స్ ఉంటారన్నమాట. వాళ్ళు ఎలా ఉంటారంటే మంచి మంచి ఫ్రెండ్స్ మీ మధ్యలోనే ఉంటారు. వాళ్ళు ఏం చెప్తారో తెలుసా, ఏమవుతుంది మనం పోయి ఈరోజు సిగరెట్ తాగుదాం, ఈరోజు కొంచెం హెవీగా అయిపోయింది కదా, మనం ఎక్కువ చదివినాం అంటారు. ఆ ఒక్కరోజు సిగరెట్ ఏమైపోతుంది అంటే రోజువారీగా అదే కంటిన్యూషన్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు ఏమవుతారు అయితే బానిస అయిపోతారు, దానికి దానికి బానిస అయిపోతారు. నేను ఎలాగో మన డాడీని మార్చలేను, నాకు అర్థమైపోయింది. మా డాడీ ఏమన్నా అంటే నువ్వు నన్ను ఎట్టా మార్చలేవు, ఊరి మీద పడి నీ మార్పు ఏదో చూసుకోపో అన్నాడు. డాడీ ఇంతకుముందు నువ్వు ఎలా తాగేవాడివి అన్న, రెగ్యులర్గా తాగేవాడిరా అన్నాడు. తర్వాత నీకు డబ్బులు నేను ఇవ్వడం ద్వారా నువ్వేం చేస్తావు అంటే వీక్లీ వన్ టైం తాగుతున్నారా అన్నాడు. అంటే నువ్వు మానేసినట్టే కదా.
ఆహ్వానిస్తున్నాం. దయచేసి ఆసీన్ అవ్వండి సార్.
ఏమైనా డిస్టర్బ్ అయింటే అనేది చాలా మత్తు పదార్థం, మత్తు మాత్రం తీసుకోకూడదు దయచేసి. మత్తుకు బానిసలు అయిపోయినారంటే మీరు జీవితంలో బయటికి రావడానికి చాలా టైం పడుతుంది, కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. దయచేసి మాదక ద్రవ్యాలను దూరంగా ఉండండి. మాదక ద్రవ్యాలలో చాలా
మాదక ద్రవ్యాల వ్యతిరేక కార్యక్రమంకు సంబంధించిన సభకు అధ్యక్షత వహించిన హెచ్ఎం మేడం గారికి, తర్వాత పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఈ కార్యక్రమానికి చేసిన సుబ్రహ్మణ్యం, సాయి, రఫీ వీళ్ళందరికీ నా యొక్క నమస్కారములు. విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. ఇప్పుడే మీకు మాదక ద్రవ్యాల గురించి, వాటిని తీసుకోవడం వల్ల కలిగే అనర్థాల గురించి మీకు వివరంగా తెలియజేయడం జరిగింది. ఈ వయసులో అయితే మీకు ఎలాంటి అలవాట్లు ఉండవు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఉపాధ్యాయుల సంరక్షణలో, తల్లిదండ్రుల సం సంరక్షణలో ఉన్నారు కాబట్టి అలాంటి అలవాట్లకు మీరు లోను కారు. ఉన్నత చదువులకు వెళ్ళినప్పుడు అంటే ఇంటర్మీడియట్, ఆ తర్వాత పై కోర్సెస్ డిగ్రీ కానీ, లేకపోతే బీటెక్ కానీ, లేదా లేకపోతే మెడిసిన్ కానీ, ఇలాంటి ఉన్నతమైన చదువులకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాతావరణం వల్ల, అంటే వాతావరణం అంటే మీరు హాస్టళ్ళలో ఉండాల్సి వస్తుంది. హాస్టళ్ళలో రూమ్మేట్స్ ఉంటారు మీకు. వాళ్ళలో ఎవరికన్నా వేరే వాళ్ళ ద్వారా అలవాటైంటే ఇట్లాంటి విషయాల్లో ఎవరైనా ఏం చేస్తారంటే, ఒక చెడు అలవాటు తనకు ఉన్నప్పుడు ఆ చెడు అలవాటును మిగతా వాళ్ళకు కూడా నేను గురించి వాటిని తీసుకోవడం వల్ల కలిగే అనర్థాల గురించి మీకు వివరంగా తెలియజేయడం జరిగింది. ఈ వయసులో అయితే మీకు ఎలాంటి అలవాట్లు ఉండవు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఉపాధ్యాయుల సంరక్షణలో, తల్లిదండ్రుల సం సంరక్షణలో ఉన్నారు కాబట్టి అలాంటి అలవాట్లకు మీరు లోను కారు. ఉన్నత చదువులకు వెళ్ళినప్పుడు అంటే ఇంటర్మీడియట్, ఆ తర్వాత పై కోర్సెస్ డిగ్రీ కానీ, లేకపోతే బీటెక్ కానీ, లేదా లేకపోతే మెడిసిన్ కానీ, ఇలాంటి ఉన్నతమైన చదువులకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాతావరణం వల్ల, అంటే వాతావరణం అంటే మీరు హాస్టళ్ళలో ఉండాల్సి వస్తుంది. హాస్టళ్ళలో రూమ్మేట్స్ ఉంటారు మీకు. వాళ్ళలో ఎవరికన్నా వేరే వాళ్ళ ద్వారా అలవాటైంటే ఇట్లాంటి విషయాల్లో ఎవరైనా ఏం చేస్తారంటే ఒక చెడు అలవాటు తనకు ఉన్నప్పుడు ఆ చెడు అలవాటును మిగతా వాళ్ళకు కూడా, నేను ఒక్కదాన్నే ఎందుకు చెడిపోవాలి, లేదు నేను ఒక్కనే ఎందుకు చెడిపోవాలి, వాళ్ళని కూడా చెడగొట్టాలనే ఉద్దేశంతో అలవాటు చేసేటటువంటి అవకాశము ఉంటుంది. ముఖ్యంగా మాదక ద్రవ్యాలంటే గంజాయి, చెప్పండి ఇంకా ఏమి, హెరాయిను, కొకైను, రకరకాలు ఉన్నాయన్నమాట. అవి తీసుకోవడం వలన మన నాడీ మండల వ్యవస్థ అనేది దెబ్బతింటుంది. దానివల్ల ఏమవుతుందంటే మీకు క్రమంగా ఆలోచించే శక్తి అనేది తగ్గిపోతుంది. కాబట్టి మీ కెరీర్ ఇంకా అక్కడికి ముగిసిపోయినట్టే. అంటే మీరు ఉన్నత స్థానానికి చేరుకోలేరు, మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని లేదా గమ్యాన్ని చేరుకోలేరు. కారణం ఏమంటే మాదక ద్రవ్యాలకు అలవాటు పడడం వల్లనే. కాబట్టి భవిష్యత్తులో మీరు మంచి స్నేహితులను ఎన్నుకోవాలి.
మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే, బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అలాగే మండల విద్యాధికారి, ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థినులు అందరూ కూడా నేటి చౌరస్తాలో సమావేశం అవడానికి ప్రధానమైనటువంటి కారణాల్లో అభివృద్ధి చెందడానికి కారణం అవుతుంది. కాబట్టి ఈ యువత అనేటువంటి వారు సక్రమమైనటువంటి మార్గంలో వెళ్ళాలి. కానీ ప్రస్తుత కాలంలో యువత పెడద్రోవ పడుతూ మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతూ అదొక పెద్ద హీరోయిజం లాగా, అదొక పెద్ద స్టైల్ గా భావిస్తూ సరదాకి స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఆ సరదాకి స్టార్ట్ చేసేటువంటిది చివరికి మనకు అనేక రకాలైనటువంటి హాని కలిగిస్తూ ఉంది. సిగరెట్ తాగటం వలన, అలాగే బీడీలు తాగటం వల్ల, చుట్టలు తాగటం వలన మన లంగ్స్ అనేటువంటివి ఊపిరి ఊపిరి.
గం
రోజు మారక ద్రవ్యాల వాడడం వల్ల కలిగే నష్టాలను గురించి గత ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి ఈ రోజుటి వరకు, అంటే ఇరవై మూడవ తేదీ వరకు, ఈ రోజుటి వరకు ఈ మారక ద్రవ్యాల నిషేధం కింద స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ మారక ద్రవ్యాలు అనేది ఫస్ట్ మనము సిగరెట్తో ప్రారంభిస్తున్నాము. సిగరెట్ తాగడం మనకు పిల్లలకైతే ఎక్కువగా సిగరెట్ అలవాటు అవుతుంది. మేము ఇక్కడ వచ్చింది గర్ల్స్ కాబట్టి గర్ల్స్తో వచ్చాము, బాయ్స్తో రాలేదు. ఆ మరి పిల్లలకైతే సిగరెట్తో మొదలయ్యి అది రాను రాను డ్రింక్స్ వల్ల ఎంత నష్టపోతున్నారో అది విద్యార్థి దశలోనే ఎక్కువగా జరుగుతుంది. మరి వీటిని వాడడం వల్ల పెద్దయిన తర్వాత తన జీవితాన్నే కోల్పోవడం జరుగుతుంది. ఎందుకంటే సిగరెట్తో ప్రారంభమైతే సిగరెట్ తాగడం వల్ల మనం ప్రతి చోట చూస్తున్నాం, ఒక వెళ్ళినప్పుడు ధూమపానం ఆరోగ్యానికి హానికరం అన్నట్టు వస్తుంది. అంటే ధూమపానం అంటే సిగరెట్, సిగరెట్ తాగడం వల్ల క్యాన్సర్ రావడం, నోటి క్యాన్సర్ ఎక్కువగా, ఈ క్యాన్సర్ అనేది పెద్ద జబ్బు. మరి వీటిని నయం చేసుకోవడం చాలా కష్టం. మరి ఇలాంటి ఒక్క సిగరెట్కి ఇలాగొస్తే మరి జీవితం అంతా పాడైపోతుంది. అలాగే డ్రింక్, మద్యపానం తీసుకోవడం, దీనివల్ల కుటుంబాలే నాశనం అయిపోతున్నాయి. ఎందుకు అది తీసుకుంటారు? తన అంతా ఇంత సంపాదించినంత దానికే దారబోస్తున్నారు. ఇంట్లో పిల్లల్ని, ఫ్యామిలీని పట్టించుకోవడం లేదు. దానివల్ల ఆ ఫ్యామిలీ ఎలాగంటే అలా చదువు మొదలైపోతుంది. పిల్లల్ని చదివించకుండా కుటుంబమే సర్వనాశనం అయ్యేటువంటి స్థితికి దానివల్ల వస్తుంది. ఆ రెండింటి తాగుతున్నారా అంటే మళ్ళీ ఇంకోటి దానికంటే పవర్ఫుల్ అయినటువంటి గంజాయి, ఇలాంటివన్నీ వాడుకుంటూ పోతూ ఆ యువత ప్లస్ పెద్దవాళ్ళు వీళ్ళందరికీ సరి అయినటువంటి అవగాహన లేక దానివల్ల మనం ఎలా ఆ మన కుటుంబాలు నాశనం అవుతున్నాయని తెలియకపోవడం వల్ల వీటికి అలవాటు పడి, ఒక్కసారి అలవాటు పడితే ఇవి మత్తు ఇలాంటివి వీటికి అలవాటు పడి తమ కుటుంబాలనే నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి యువత గాని ఇప్పటికైనా కళ్ళు తెరిచి వాటిని మానుకొని తమ కుటుంబంతో బాగా ఆ హ్యాపీగా ఉండేటట్లు చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
దిగ్విజయంగా చేసినటువంటి అనాథ రక్షక్, అదేవిధంగా బ్లడ్ డోనర్స్ రఫీ, సాయి, తర్వాత సుబ్రహ్మణ్యం తదితరులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన చాగలమర్రి గర్ల్స్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించి మన విద్యార్థుల ద్వారా వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులకి, అలాగే వాళ్ళ అన్నలకి, తమ్ముళ్ళకి కూడా వీటిపైన అవగాహన కలిగించేటువంటి సదుద్దేశంతో మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మండల విద్యాధికారుల ఓకే, మండల విద్యాధికారులు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఒకసారి పలకండమ్మా. మాదక ద్రవ్యాలను నిర్మూలిద్దాం,
మాలకం.
దేశాభివృద్ధికి తోడ్పడుదాం. మాదక ద్రవ్యాలను నిర్మూలిద్దాం, దేశాభివృద్ధికి తోడ్పడుదాం. Stop smoking, save your lives.